హాయ్ అండి, good morning, welcome to Gruhalakshmi channel. ఈరోజు నాకు నిన్న డ్యూటీ చేశాను, వీక్లీ ఆఫ్ అనమాట. వర్కింగ్ ఉమెన్స్ కదా, ఇట్లా కూరగాయలు రాత్రే తీసుకొచ్చారు మా వారు. రాత్రి సర్దుకోమంటే నాకు భయంకరమైన నిద్ర వచ్చిందనమాట ట్రాఫిక్ జామ్లో ఇంటికి వచ్చేసరికి. ఇక మార్నింగ్ సర్దుకుందాంలే అని చెప్పేసి ఇప్పుడు నేను తీస్తున్నాను. మా వారి కూరగాయల షాపింగ్ ఎలా ఉందో నేను మీకు చూపిస్తాను. టమాటాలు అండి. షాపింగ్ కూరగాయలు తెచ్చుకునే దాంట్లో కూడా ఒక ఆర్ట్ ఉంటుంది. మనం ఏమేమి తెచ్చుకోవాలి, మనమైతే ఏదైనా కొనాలంటే కూరగాయలు అన్నీ కొనాలంటే వెనకాడుతూ ఉంటాం, ఇవి ఎందుకులే నెక్స్ట్ టైం తీసుకుందాంలే అని. కానీ మనం హస్బెండ్స్కి చెప్తే కూరగాయలు తెమ్మని వాళ్ళ షాపింగ్ ఎలా ఉంటుందో చూడండి. మా వారు తెచ్చిన టమాటాలు 2 kgs ఉంటాయి. నేను మా వారు ఇద్దరమే, అయినా కూడా ఒక వారం వస్తాయని చెప్పి తెచ్చినట్టున్నారు. వెల్లుల్లిపాయలు అయితే నేను అసలు తీసుకురమ్మని చెప్పలేదు, అయినా కూడా వెల్లుల్లిపాయలు తీసుకొచ్చారనమాట. వెల్లుల్లిపాయలు ప్లస్ అల్లం కూడా వేసుకొచ్చారు దాంట్లో కొంచెం అల్లము వెల్లుల్లిపాయలు పక్కన పెట్టేసాను. ఇక బంగాళదుంపలు, ఆయనకి బంగాళదుంపలు ఫ్రై అన్నా ఇట్లా ఇష్టం అన్నమాట. బంగాళదుంపలు కూడా తీసుకొచ్చారు. బంగాళదుంపలు కూడా 1 kg, 1 kg అవసరమా అండి ఇద్దరు మనుషులకి బంగాళదుంపలు? అదే నేనైతే ఒక పావు కిలోను ఒక హాఫ్ కేజీనో తీసుకుంటా. ఆయన పనులన్నీ ఇట్లనే ఉంటాయి. ఇదిగోండి కేజీ బంగాళదుంపలు. అంటే బంగాళదుంపలు ఉన్నా పాడవు అనుకోండి, బయట పెట్టినా కూడా. అయినా నాకు ఇష్టం ఉండదండి ఫ్రిడ్జ్లో పెట్టి వాడాలంటే నచ్చదు. పచ్చిమిరపకాయలు భలే ఉన్నాయి తాజా తాజాగా. ఒక సొరకాయ, చిన్న సొరకాయ, సొరకాయ అయితే మా ఇద్దరికి సరిపోని తీసుకొచ్చారులేండి, బాగుంది లేతగా. కూరగాయలు ఇదిగోండి మునక్కాయలు, ఇవైతే సరిపోతాయి కదండి మునక్కాయలు మా ఇద్దరికి. 2 కట్టలు తీసుకొచ్చారు. జెంట్స్ షాపింగ్ ఎలా ఉంటుందో చూడండి, ఫ్రెష్గా. అందులో మళ్ళీ మనమైతే డబ్బుల దగ్గర ఆచి తూచి తీసుకొస్తాం కూరగాయలు, వాళ్ళు అలా కాదు కదా. ఫ్రెష్గా కొత్తిమీర, నేను రాత్రి సర్దకపోయినా కూడా కొత్తిమీర ఫ్రెష్గానే ఉంది, ఎందుకంటే కొంచెం వాతావరణం చల్లగా ఉంది కాబట్టి కొత్తిమీర తీసుకొచ్చారు.
కరివేపాకు మనమైతే ఒక కట్ట తెచ్చుకుంటాము, ఇది 2 కట్టలు కరివేపాకు ఫ్రెష్గా కరివేపాకు తెచ్చారు. ఇక ఆకుకూరలు అడుగుతూ ఉంటాను నేను, ఆకుకూరలు బలం అని చెప్పేసి. చుక్కకూర 20 రూపాయలకు 3 ఇచ్చినట్టున్నారు, 3 తీసుకొచ్చారు. ఇది ఓకే చుక్కకూర. ఇది కూడా తోటకూర, కొంచెం ఫ్రెష్నెస్ తగ్గింది, ఈరోజు వండేసుకుంటాను. తోటకూర చుక్కకూర 2 తీసుకొచ్చారు. ఇంకా ఇవి బోర్లు ఇద్దాము, నిమ్మకాయ పోతానే ఉంది. కాకరకాయలు కూడా అర కిలోనో కిలోనో తెచ్చారండి. కాకరకాయలు మాత్రం కిలో తీసుకురా, హాఫ్ కేజీ తెచ్చారు. పర్వాలేదు, దీంట్లో తెలుగు ఉపయోగించారు. కాకరకాయ. ఇంకా వచ్చేసి బీరకాయలు వారం 10 రోజులు వస్తాయండి ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ. అయినా అంత అవసరమా అండి ఇన్నేసి కూరగాయలు తెచ్చుకోవడం. బీరకాయలు హాఫ్ కేజీ బీరకాయలు తెచ్చారు. ఓసో సరిపోతుంది, ఏదన్నా కూర చేసుకున్నా కానీ మనకు మా ఇద్దరికి అరకిలో బీరకాయలు సరిపోతాయి. ఇవి మాత్రం తెలివిగానే తీసుకొచ్చారు. ఇది ఇంకొక బీరకాయ ఉంది. బెండకాయలు ఇవి ఒక అరకిలో బెండకాయలు తెచ్చినట్టున్నారు. ఇవి మాత్రం కిలోలు కిలోలు తీసుకురారులే కానీ బంగాళదుంపలు మాత్రం కిలో తీసుకొచ్చారు. కూరగాయలు ఎందుకు వీడియో చేస్తున్నానంటే కూరగాయలు మనకు అవసరమే కదా, రోజు కూరగాయలు ఎలా తెచ్చుకోవాలి, ఏమేమి తీసుకొస్తారు. మనం హస్బెండ్స్కి చెప్పేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చెప్పాలి, ఏమేమి తీసుకురావాలి, కిలో తీసుకురావాలా అరకిలో తీసుకురావాలని చెప్పాలి వాళ్ళకి. నేను చెప్తూనే ఉంటాను, ఆయన తీసుకొస్తూనే ఉంటారు. కూరగాయలు చెప్పాలన్నా కూడా భయమే నాకు, ఒకటికి 10 రకాలు తీసుకొస్తారు ఆయన. ఎందుకండి బెండకాయలు ఒక అరకిలో పక్కన పెట్టేస్తాను.
పచ్చిమిరపకాయలు మాత్రము ఎంత బాగున్నాయంటే ఇప్పుడే పచ్చడి చేసుకుందామా టమాటా పచ్చడి అన్నంత ఫ్రెష్గా బాగున్నాయి పచ్చిమిరపకాయలు, సూపర్ ఉన్నాయి. నేను డివైడ్ చేస్తున్న తర్వాత చూపిస్తాను మీకు. నిమ్మకాయలు నేను చెప్పనే లేదు అసలు నిమ్మకాయలు తీసుకురమ్మని. నిమ్మకాయలు పోనీలేండి, డ్యూటీకి వెళ్ళేటప్పుడు నైట్ పులిహోర చేసి పెట్టుకుంటే ఉదయాన్నే పని లేకుండా, ఒక్కోసారి మాకు మార్నింగ్ షిఫ్ట్ ఎర్లీ మార్నింగ్ 3:40కి కూకట్పల్లి రిపోర్ట్ చేసే డ్యూటీ ఉంటుందన్నమాట. నిన్న 3 o'clockకి పెట్టుకున్నాను అలారము. లేచి ఒక 4 చపాతీలు చేసుకుని రైస్ పెట్టుకుని కర్రీ రాత్రి కర్రీనే అది చేసుకున్నా కూడా గబగబా 4 అయిపోయింది అప్పటికే. వామ్మో, డిపోకి ఎట్లా పరిగెత్తాలి నేను, అంత టెన్షన్గా వెళ్ళిపోయాను నేను డ్యూటీకి. అలాంటి టెన్షన్ లేకుండా నైటే పులిహోర కలుపుకొని బుద్ధిగా ఈ నిమ్మకాయలతోటి డ్యూటీకి వెళ్ళడానికి చాలా ఈజీ ఉంటుంది కదా. నేను చెప్పకపోయినా కూడా ఇదొకటైతే మంచి పని చేశారు, నిమ్మకాయలు తీసుకొచ్చారు ఫ్రెష్గా. ఇవి ఉపయోగమే నాకు నిమ్మకాయలు. ఇంకా కూరగాయలు, దొండకాయలు అండోయ్. దొండకాయ తాలింపు అంటే కూడా నాకు ఇష్టమే, మా వారికి కూడా ఇష్టమే. దొండకాయలు అయితే ఒక అరకిలో తీసుకొచ్చినట్టున్నారు. ఈ షాపింగ్ బాగానే ఉంది, దొండకాయల షాపింగ్. ఈ పొద్దున్నే ఈ పనులన్నీ ఉంటాయండి, సెలవు అని పేరే కానీ మాకు ఎన్ని పనులు. బట్టలు వాషింగ్కి వేసుకోవాలి, మధ్య మధ్యలో వేస్తుంటాను, అయినా సరే వెతికి మళ్ళీ వాషింగ్కి బట్టలు వేసుకోవాలి. ఈ కూరగాయలు సర్దుకోవడము, ఇల్లు సర్దుకోవడము, ఎన్ని పనులు ఉంటాయంటే వీక్లీ ఆఫ్లో ఎంత హార్డ్ వర్క్, జీవితమే హార్డ్ వర్క్ అయిపోయింది నాకు. ఇదిగోండి దొండకాయలు కూడా ఫ్రెష్గా ఉన్నాయి, చక్కగా ఈ కలర్లో ఉన్నాయి దొండకాయలు, మంచిగున్నాయి దొండకాయలు, బాగా తీసుకొచ్చారు. చూస్తూ ఉండండి, నేను ఎంత మంచి సలహాలు చెప్తూ ఉంటానో మీకు. అప్పుడే అయిపోలేదు కూరగాయలు చూడంగానే. కూరగాయలు ఎలా మనం సర్దుకోవాలి, ఎలా సేవ్ చేసుకోవాలి పాడవకుండా అనేది చూపిస్తాను నేను ఇప్పుడు మీకు. ఇక వారం అంతా కూడా దిగులు లేకుండా కూరగాయలు. పచ్చిమిర్చి ఒక అరకిలో ఉన్నట్టున్నాయండి, కానీ బాగా వచ్చాయి పచ్చిమిర్చి, భలే బాగున్నాయి పచ్చిమిర్చి. దగ్గరగా చూపిస్తాను, గ్రీన్ కలర్లో. ఈ గ్రీన్లో తెచ్చుకుంటే పచ్చిమిర్చి మనకు పచ్చడి చేసుకున్నా కూరలో వేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది అన్నమాట. అర్థమైందా? ఇంకా ఈ డబ్బా తీసుకొచ్చాను. మొన్న డీమార్ట్లో మినపప్పు తీసుకొచ్చాను కదా. ఈ కవర్లు ఏంటంటే మనకు మందంగా ఉంటాయి అన్నమాట. ఇలాంటి కవర్లు మనకు అది పనిగా కొనుక్కునే కంటే మనం సరుకులు తెచ్చుకున్న కవర్లు కానీ మనం దాచిపెట్టుకుంటే, ఈ మినపప్పు నేను ఇప్పుడు డబ్బాలో పోసేసుకుంటున్నా. 2 kgs. మొన్ననే డబ్బా కడిగి పెట్టుకున్నా ఒకరోజు సెలవు రోజు సాయంత్రం టైంలో ఇవన్నీ పోసి పెట్టుకుందామని. నేను ఫ్రిడ్జ్లో ఏం పెట్టనండి, మినపప్పు బయటే పెట్టి వాడుకుంటాను. ఇప్పుడు ఈ కవర్ ఉంది కదా, ఈ మందపాటి కవర్లో మనం ఆకుకూరలు కూడా పెట్టుకోవచ్చు. ఆకుకూరలు కానీ, ఆకుకూరలు సరిపోయేటట్లేదు కవరు. పచ్చిమిర్చి ఇలా శుభ్రంగా తొడియాలు తీసుకొని పచ్చిమిర్చి ఇలా తొడియాలు తీసుకొని పచ్చిమిర్చి మనం ఇలాంటి కవర్లో కానీ మనము పెట్టేసి బయట పెట్టుకున్నా ఏం కావు. ఈ కాలం వాతావరణం ఎండాకాలం పోయింది కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా పాడవు. ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కారం తగ్గి టేస్ట్, మిరపకాయల టేస్ట్ మారిపోతుంది. అదే మనం బయట పెట్టి పచ్చడి చేసుకొని చూడండి ఎంత బాగుంటుందో. ఇలాంటి కవర్లో మనం బయటైనా పెట్టుకోవచ్చు. కవర్ చూసారు కదా, డీమార్ట్ కవర్ ఇది. దీంట్లో ఈ పచ్చిమిరపకాయలన్నీ ఒలిచేసి జాగ్రత్తగా పెట్టుకుంటాను. ఈ కవర్ అయితే మనకు ఆకుకూరలకి సరిపోతుంది. ఆకుకూరలకి మనం ఎలా పెట్టుకోవాలనేది నేను ఇప్పుడు చూపిస్తాను మీకు. ఈ కవర్ అయితే మనకు పెద్దగానే ఉంది. ఏదైనా మనం పార్సిల్ తెచ్చుకుంటాం కదా, అలాంటప్పుడు ఇలాంటి కవర్స్ వస్తాయి. ఇవి కూడా మనం పడేయకుండా ఇలాంటి కవర్లు మనం జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఆకుకూర ఇంతవరకు ఈ రబ్బర్ బ్యాండ్స్ ఒకటి వేస్తారు, ఇవి మన కడుపులోకి పోతే ఎంత డేంజర్ చెప్పండి. ఈ రబ్బర్ బ్యాండ్స్తో సహా మనం చాకు తీసుకుని ఆకుకూర ఇలా కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలాగా మనము ఈ లావు కాడలన్నీ కూడా ఇలా తీసేసి, లేతగుంటే వేసుకుంటాము, కానీ ఇవి కొంచెం లావుగా ఉన్నాయి కాడలు, అందుకోసం ఈ కాడలు రబ్బర్ బ్యాండ్తో సహా నేను ఇలా చాకు తీసుకొని మొత్తం ఇలాగా తీసేస్తాను. నాకు ఇప్పుడు చెవు నొప్పి ఒకటి వస్తూ ఉందండి. తార్నాక కానీ మాకు ఆర్టీసీ వాళ్ళకి ఒక హాస్పిటల్ ఉంటుంది. ఆ హాస్పిటల్లో మొన్న ఎక్స్రే తీయించుకున్నాను, మళ్ళీ ఈరోజు వెళ్ళాలి. అందుకని ఆకుకూర సాయంత్రం చేసుకుందాంలే ఇంటికి వచ్చిన తర్వాత, ఇప్పుడు టిఫిన్ చేసి వెళ్ళిపోదామని ఆకుకూరలు సర్దేసుకుంటున్నా. ఇదిగో తోటకూర, తోటకూర అంతా కూడా మనము ఈ కవర్లో పెట్టేసుకోవాలి.
బాగుంది ఫ్రీగా కవరు. ఇది చుక్కకూర, చుక్కకూర కూడా రబ్బర్ బ్యాండ్తో సహా కవర్లో తీసేస్తాను. ఈ చుక్కకూర పప్పులోకి అయితే సరిపోతుంది. ఒక 2 టమాటాలు వేసి పప్పు చేసుకుంటే నాకు మా వారికి సరిపోతుంది అనమాట. రైస్లో కానీ లేదా చపాతీలోకి కానీ అట్లా అనమాట. తక్కువైనా సరిపోతుంది. తోటకూర అయితే పులుసు కూరలాగా చేసుకుంటాను. చుక్కకూర ఈ రెండు కూడా నేను ఆకుకూరలు రెండు కూడా ఇందులో వేసేసుకుంటాను. ఈ కవర్లో వేసేసుకొని ఇలా పెట్టేస్తాను. సాయంత్రం తోటకూర కానీ చుక్కకూర కానీ వాడతాను. మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టి రేపు కానీ ఎల్లుండి కానీ వాడేసుకుంటాను. త్వరగా వాడేసుకోవాలి ఆకుకూరలు, విటమిన్స్ పోతాయి కదా. ఇలాగా ఆకుకూర. ఇదైతే పచ్చిమిరపకాయలకండి కవరు. ఇలా అన్నీ కూడా మనం తొడియాలు తీసుకుని మనం వాడుకునేటప్పుడు సాల్ట్, కల్లుప్పు ఉంటుంది కదా, ఆ కల్లుప్పులో కడుక్కోవాలండి. కూరగాయలన్నీ కడిగేసుకుంటే మనకు ఆ కొట్టిన పెస్టిసైడ్స్ ఉంటాయి కదా మందులు, ఆ మందులన్నీ పోయి మనకు ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట కూరగాయలు. ఫ్రెష్ కూడా వస్తుంది ఉప్పు వేస్తే. ఇంకా ఇలా అన్నీ కూడా మనము తాజాగా పచ్చిమిరపకాయలు తొడియాలు తీసుకుని వేసుకోవాలి. ఇలాగా పచ్చిమిరపకాయలు ఇలా తీసేసరికి టైం పడుతుంది కాబట్టి మీకు కూడా ఏం చూస్తాంలే తొడియాలు చేయడం అనుకుంటారు. ఇక పక్కన పెట్టేసి తర్వాత తీసుకుంటా. ఈ కరివేపాకు అంతా కూడా మనము ఈ రబ్బర్ బ్యాండ్లు తీసేసి ముందుగానే ఇలా మనం అంతా దూసుకొని ఒక కవర్లో పెట్టుకోవాలి. కవరు లేదా బాక్స్, ప్లాస్టిక్ బాక్సులు ఉంటాయి కదా, ఆ బాక్సుల్లో వేసుకుంటే తాజాగా ఫ్రెష్గా ఉంటుంది. 15 రోజులు ఉన్నా కూడా ఏం కాదు. ప్రస్తుతానికైతే కరివేపాకు షాప్లో తెచ్చినా సరే నిన్న గుమ గుమ గుమగుమలాడిపోతా ఉంది. సాంబార్లో వేసినా దేంట్లో వేసినా కూడా కరివేపాకు మాత్రం సూపర్గా స్మెల్ వస్తుంది. ఒక్కోసారి మనము మార్కెట్లో కరివేపాకు తెస్తే అసలు వాసన ఉండదు, వాసన ఉండదు, స్మెల్లే రాదు అసలు. కరివేపాకు వేసామని ఫీలింగే ఉండదు. కానీ ఏ మహానుభావులు ఎవరు తెచ్చారో కానీ మార్కెట్లో మా వారు మాత్రం చూసి తీసుకొచ్చినట్టున్నారు. మంచి స్మెల్ వస్తూ ఉంది. అసలు ఈ కరివేపాకు వేసుకొని మనం ఉప్మా చేసుకుంటే ఉంటుంది, అంత బాగుంటుంది అనమాట. అంత టేస్టీగా కరివేపాకు అంత బాగుంది, నచ్చింది నాకు. కొంచెం కరివేపాకు వేసి ధనియాల పొడి కూడా కొట్టుకుంటే తీరిక చేసుకొని ఇడ్లీలోకి అట్లా అన్నంలోకి ఫస్ట్ ముద్దలోకి బాగుంటుంది. ధనియాలు వాడితే థైరాయిడ్కి మంచిదంట మా ఫ్రెండ్ అనింది ఈ మధ్యన, నాకు కూడా తెలుసు. కానీ ధనియాలు వాటర్లో నానబెట్టి ఉదయాన్నే తాగుతాను నేను అప్పుడప్పుడు తీరుకుంటే. కానీ చెయ్యాలి, అలాంటి పనులు చేస్తే మన హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండవు అనమాట. ఇక ధనియాలు ఏదో ఒక విధంగా తినాలి కాబట్టి మనము ధనియాలు ఎక్కువ వేసి, కరివేపాకు కొంచెం వేసి, 4 ఎండుమిరపకాయలు వేసి, వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ పట్టి రోజు ఒక ముద్దలో ఫస్ట్ ముద్దలో తిన్నామనుకోండి, హెల్త్ బాగుంటుంది కదా. ఇదండి మా వారు చేసిన కూరగాయల షాపింగు. ఇక ఇవన్నీ నేను సర్దుకుంటాను నీట్గా. నచ్చిందా మరి కూరగాయల షాపింగు? ఇది గ్రేట్ అని కాదు, మన కూరగాయలు కొనుక్కునేటప్పుడు మీరు కూడా మీ హస్బెండ్స్కి చెప్తారు కదా, ఈ వీడియో చూడండి ఎంత బాగా తెచ్చారో వాళ్ళ గృహలక్ష్మి ఛానల్లో కల్పన వాళ్ళ వారు ఎంత బాగా కూరగాయలు తీసుకొచ్చారని మీరు వీడియో చూపిస్తారు కదా, అందుకని చెప్పేసి వీడియో చేశారనమాట. జెంట్స్ కూడా కూరగాయల షాపింగ్ అదుర్సుగా చేయొచ్చు. మనం వర్కింగ్ ఉమెన్స్, మరి మనకి తీరిక లేనప్పుడు చెప్పాలి కదా వాళ్ళకి, చెప్తామన్నమాట. నేనే ఖాళీగా ఉంటే నేను మార్కెట్కి వెళ్ళి నాకు ఏం కావాలో తెచ్చుకుంటాను. నాకు టైం లేదు కాబట్టి నేను మా వారికి చెప్పాను కూరగాయలు తీసుకురండి అంటే ఇలా తీసుకొచ్చారు కూరగాయలు. నచ్చిందా మరి కూరగాయలు కానీ కూరగాయలు షాపింగ్ కానీ? ఇలాగే మన ఇంటికి ఉపయోగపడే వీడియోస్ నేను పెడుతూ ఉంటాను. గృహలక్ష్మి ఛానల్కి తప్పకుండా లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. ఇంకా ఈ పచ్చిమిరపకాయలతో తొడియాలు చేసి కూరగాయలు సర్దేసి గబగబా ఒక 2 దోశలు వేసుకొని తినేసి నేను తార్నాక వెళ్ళి చెవు ఏదో టెస్ట్ చేస్తామన్నారు, లోపల ఏమన్నా అయ్యిందా, చెవు ఒకటే సౌండ్ నాకు. సైలెన్స్గా ఇంట్లో ఉన్నప్పుడు సౌండ్ వినిపిస్తుంది, బయట వినపడుతుంది, ఎందుకు వస్తుంది సౌండ్ అని చెప్పేసి నేను ఇప్పుడు తార్నాక వెళ్ళి ఒక టెస్ట్ రాశారు మా డాక్టర్ గారు, అది చేయించుకొని రావాలి. ఇక తప్పదు, సాయంత్రం వచ్చి ఇక మళ్ళీ పనులు, ఈవినింగ్ పనులు చేసుకోవాలన్నమాట. చాలా దూరం తార్నాక, వెళ్ళడానికి 1.5 అవర్ పడుతుంది, రావడానికి 1.5 అవర్, 3 గంటలు 4 గంటల జర్నీకే సరిపోతుంది. హాస్పిటల్లో ఒక 2 అవర్స్ 3 అవర్స్, ఇంత టైం స్పెషల్ ఆఫ్లో పనులు ఎలా ఉంటాయి చూడండి. మాకు చూస్తున్నారు కదా, నేను చెప్తుంటాను మీకు అన్ని పనులు నేను ఏమేం చేస్తాను స్పెషల్ ఆఫ్లో. ఏదైనా ఖాళీ ఉంటే మీతో మాట్లాడతాను. ఇలా కూరగాయలు సర్దుకునేటప్పుడు ఈ అవకాశం దొరికింది కదా, సరే మన సబ్స్క్రైబర్స్తో మాట్లాడదాం కాసేపు అని చెప్పేసి కూరగాయలు సర్దుకుంటూ మీతో మాట్లాడాను. తప్పకుండా లైక్ ఇస్తారు కదా. బాయ్. కింద కూర్చోవాలంటే కూడా చాలా కష్టము, కానీ ఈ మధ్య నేను అలవాటు చేసుకుంటున్నాను.